సదానంద రామ సద్గురు శివానంద రామ రామ.
సదా నిన్ను నమ్మది నమ్మితి యదా నిలువు రామ రామ.
సదా నిన్ను నామది నమ్మితి యదా నిలువు రామ రామ.
సదానంద రామ సద్గురు శివానంద రామ రామ.
సదానంద రామ సద్గురు శివానంద రామ రామ.
జయ శ్రీ రేణుకా మాతాకి
జై.
జయ జమదగ్ని మునేశ్వరునికి.
చల్లగా వర్ధిల్లుము.
జయ జమదగ్ని మునేశ్వరునికి నన్ను గన్న తల్లి అని తోడదెలిపేదా.
జై. నన్ను గన్న తండ్రిలో
జయ జమదగ్ని మునేశ్వరునికి వందనములు తండ్రి
జై. మిమ్ముల చూడగను. వందనములు తండ్రి మిమ్ముల చూడగను.
వందనములు తండ్రి వాటిని మిమ్ముల చూడగను.
వందనములు తండ్రి మిమ్ముల చూడగను.
అందముతో నన్ను ఆదరించుమా అంతా తెలిపేదను.
అందముతో నన్ను ఆదరించుమి అంతా తెలిపేదను.
జయ జమదగ్ని మునేశ్వరునికి. తండ్రి గారు, మీతో ఒక విషయం చెప్పడానికి వచ్చినాను తండ్రి.
జయ శ్రీ రేణుకా మాతాకి చిన్ని పుత్రి నీవు వచ్చిన పని ఏమి కలిగేను.
జై.
చిన్ని పుత్రి నీవు వచ్చిన పని ఏమి కలిగేను.
చిన్ని పుత్రి నీవు వచ్చిన పని ఏమి కలిగేను.
చిన్ని పుత్రి నీవు వచ్చిన పని ఏమి కలిగేను.
సజగనాతో విన్నావింపుమి వివరము తోడుతను.
జయ శ్రీ రేణుకా మాతాకి. ఆహా, ఓ చిన్ని పుత్రిక, నువ్వు వచ్చిన పని ఏమో నాకు తెలుపుమి.
తండ్రి గారు, అలాగే చెప్పేదను. జై జమదగ్ని మునేశ్వరునికి జనకనాదు పెళ్లి మీరాలు ఎన్నాడు చేసెదరో.
జై. జనకనాదు పెళ్ళి మీరాలు ఎన్నాడు చేసెదరు.
నాతోటి వారాల లగ్నంబు మీరే చేసి తీరాది ఎలా? జనకనాదు పెళ్లి మీరాలు ఎన్నాడు చేసెదరో. జై జమదగ్ని మునేశ్వరునికి.
జై.
నా పెళ్లి మీరు, నా వివాహం మీరు ఎప్పుడు చేశారు? నా తోటి వాళ్ళందరికీ మీరే వివాహం చేసింది కదా.
జై శ్రీ రేణుకా మాతాకి.
జై.
పెళ్లి పైన నీకు ప్రేమలు ఎందుకు కలిగేను?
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 అండాదాకిరో నీకు పెళ్లి అటులానే గావించు.
అనాథిలో నీలో పెళ్ళిలో అల్లనే గావింతు.
జై శ్రీ రేణుకా మాతాకి.
జై.
ఆహా రేణుక, నీవు అడిగిన విధంగా నీకు ఇప్పుడే పెళ్లి చేసేదను.
జై జమదగ్ని మునేశ్వరునికి.
జై.
దుష్టులదే నీవు నిష్ఠూరముగకు. ఇష్టమైన మంచి శక్తుని రేచియు ఇంపుగా వింపో.
ఇష్టమైన మంచి శక్తుని ఇంపుగా వింపో.
దుస్తుల తెచ్చియో నీవు నిష్ఠూరము కాకు. జై జమదగ్ని మునేశ్వరునికి తండ్రి గారు, నీవు దుస్తులను తెచ్చి నిష్ఠూరము కాకుము, నాకు మంచి వరుని తెచ్చి వివాహము చేయుము.
జై.
జై శ్రీ రేణుకా మాతాకి ధరణి మైసమౌరాణి దైవ సాక్షిగాను.
జై. ధరణి
ధరణి మైసమౌరాణి దైవ సాక్షిగాను.
ధరణి మైసామరాయి దైవ సాక్షిగాను.
ఇష్టమైన మంచి శిష్యుని తెచ్చియు ఇంపుతో గావించు.
ఇష్టమైన మంచి శిష్యుని ఇంపుతో గావించు.
జై శ్రీ రేణుకా మాతాకి ఆహా తల్లి, నువ్వు కోరిన విధంగా మంచి వరుని తెచ్చి నీకు లగ్నము చేసేదను.
జై.
ఆహా, ఇక నీవు అంతఃపురంలోకి వెళ్ళిపోము.
జై జమదగ్ని మునేశ్వరునికి సరే తండ్రి గారు, నీవు చెప్పిన విధంగానే నేను అంతఃపురంకి వెళ్ళేదను.
జై.
మునేశ్వరునికి కైలాసపతి మమ్ము కరుణించుమా, కరుణాకరలోల లాలించుమా.
జై. కైలాసపతి మమ్ము కరుణించుమా, మొరలాలించుమా.
కైలాస కైలాసపతి మమ్ము కరుణించుమా, కరుణాకరలోల లాలించుమా.
కైలాసపతి మమ్ము కరుణించుమా, కలిశాపవరమోరలాలించుమా.
నేలమాపై కోపము నేనేమి చేసిన నేరము?
ఏలనాపై కోపము నేనేమి చేసితి పాపము?
నేలమాపై కోపము నేనేమి చేసిన పాపము?
ఏలనాపై కోపము నేనేమి చేసితి పాపము?
గంగాను శిరయందు దాల్చినవా, పన్నాగ శయన మమ్ముల బ్రోవుమా.
గంగాను శిరముపై దాల్చినవా, పొంగేటి కరలాన్ని మింగినవా.
జై జమదగ్ని మునేశ్వరునికి
జై.
హరే, నా భార్యకు పార్వతీదేవిని ఇచ్చటికి పిలిపించుము.
సరే స్వామి, మీ భార్య ఆ యొక్క పార్వతీదేవిని ఈ యొక్క సభాస్థలానికి మీకు తొందరగా ఇక్కడ తీసుకొని రమ్మంటారా? పోయేద్దాంపా. శ్రీ జగజ్జనని
రేణుకా మాతాకి. రామ సద్గురు శివానంద రామ.
సదానంద రామ, సద్గురు శివానంద రామ రామ.
సదా నిన్ను
సదా నిన్ను నా మది నమ్మితి యదా నిలువు రామ రామ.
శ్రీ జగజ్జనని
జై.